పోలీస్ అధికారిగా, సీక్రెట్ కాప్గా ఇట్లాంటి అనేక రకాలైనటువంటి పాత్రలు వేసినటువంటి మహేష్ బాబు, అవినీతిని అడ్డుకునే పాత్రలు, అవినీతి అంతు చూసే పాత్రలు వేసినటువంటి ఆ సూపర్ స్టార్ కృష్ణ గారి అబ్బాయి సూపర్ స్టార్గా వెలుగొందినటువంటి మహేష్ బాబు జీవితంలో తొలిసారి ఒక విచారణ ఫేస్ చేస్తున్నారు. ఈడీ విచారణ, ఏకంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ. తను చేసిన తప్పేమీ లేదు. మామూలుగా ఎవరికైనా సరే ప్రమోషన్స్, అడ్వర్టైజ్మెంట్స్ ప్రమోషన్ అనేది ఆ ప్రొడక్ట్ వీళ్ళు రుచి చూసినో, లేకపోతే ఆ ప్రొడక్ట్ వీళ్ళు కొనినో, లేకపోతే ఆ ప్రొడక్ట్కి సంబంధించినటువంటి కంపెనీల యాజమాన్యాల గొప్పతనం చూసినో వెళ్ళి ప్రచారాలు చేయరు. వాళ్ళు డబ్బులు ఇస్తే చేస్తారు. ఆ బ్రాండ్కి అంత డబ్బులు పెడుతున్నారు అంటే అది పెద్దదే. మాకు అంటే ఆయనకి ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చారట. అందులో చెక్కు క్యాష్ రూపంలో రెండున్నర కోట్ల దాకా ఇచ్చారనేది ఇక్కడ పాయింట్. అలాంటి సిచ్యుయేషన్లో ఇప్పుడు ఈడీ విచారిస్తుంది. అది చట్టబద్ధంగా జరిగిందా అంటే